Hi friends, this is your ANR sir. Today we read a very wonderful story, Gift. The seller stood behind the counter of the shop and absently looking at the street. Absently అంటే ఇక్కడ పరధ్యానంగా. The seller stood behind the counter. షాప్కి కౌంటర్ల ముందు ఉంటుంది, అక్కడ సామాన్లు గట్రా పెడతారు, అల్మీరాలో ఉంటుంది. దాని వెనకాతల he stood behind అంటే వెనకాతల అక్కడ నిల్చున్నాడు. And absently looking at the street. ఆ షాప్కి ఎదురుగుండా వీధి ఉంది, ఆ వీధి వైపు పరధ్యానంగా చూస్తున్నాడు. A little girl approached the store and literally stuck to the window. ఆ బొమ్మలో చూపించినట్టుగా ఆ షాప్కి ఒక విండో ఉంది. ఆ విండోలో ఏంటంటే మంచి మంచి బొమ్మలు, ఆట వస్తువులు అవన్నీను పెట్టబడి ఉన్నాయి. So a girl, a little girl, వచ్చిన అమ్మాయి ఏం చేసింది, అక్కడికి వచ్చింది, స్టోర్కి వచ్చి లిటరల్ ఏంటంటే నిజంగా చెప్పాలంటే, స్టక్ అంటే అతుక్కుపోయినట్టుగా, అతుక్కుపోయినట్టుగా ఆ విండో దగ్గరకి నిల్చొని అలా చూస్తోంది. ఆ విండోలో కొత్త కొత్తగా పెట్టిన సామాన్లన్నీ చూస్తోంది. When she saw what she was looking for, her eyes sparkled and with delight. Delight ఏంటంటే ఆనందంతో, స్పార్కిల్డ్ అంటే మెరిసాయి. అంటే ఆ వస్తువులు చూసినప్పుడు తనకు కావలసిన వస్తువు కనిపించింది, అందువల్ల ఆమె కళ్ళు మెరిశాయి ఆనందంతో. She went inside and asked to show the turquoise earrings. Earrings అంటే ఏంటి, మన చెవులు పెట్టుకుంటాం కదా ఇయర్ రింగ్స్. ఆ టార్క్వీస్ అంటే ఏంటంటే సెమీ ప్రెషర్ బ్లూ స్టోన్, అంటే అంత ఎక్కువ ఖరీదైన స్టోన్ కాదు, అంటే వజ్రం వైడూర్యం ఉంటుంది కదా, అలాంటి ఒక సెమీ ప్రెషర్ అంటే అంత ఎక్కువ ఖరీదు కానీ రాయ ఉన్న దానికి ఆ ఇయర్ రింగ్స్ చూసింది. It is my sister, can you wrap them nicely, the girl asked. చూడండి ఇక్కడ ఆ చిన్నపిల్ల తాలూకా అమాయకత్వం. రేట్ అడగలేదు, రేట్ అడగకుండానే ఒక ఇయర్ రింగ్స్ పేరుని ఎంచుకున్నది. ఎంచుకుని ఆ షాప్ కీపర్ చెప్తోంది, it is for my sister. చూడండి, అదే దాన్ని you wrap, wrap అంటే కాగితంతో చుడతాం, గిఫ్ట్ ప్యాక్ చేస్తాం కదా, అని చాలా అందంగా గిఫ్ట్ ప్యాక్ చేయండి. It is for my sister, మా అక్కకి గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పింది రేట్ అడగకుండా. The owner looked at the little girl with suspicion and asked, how much money do you have? Suspicion ఏంటి? అపనమ్మకంతో సందేహంగా ఆ అమ్మాయిని చూశాడు. ఇది చాలా ఖరీదైన వస్తువు కదా, ఈ అమ్మాయి దగ్గర అన్ని డబ్బులు ఉంటాయా అని కొంచెం సందేహిస్తూ నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయని అడిగాడు. How much money do you have?
The girl took a wallet out of her pocket, unfolded it and spilled a handful of change onto the counter. ఆ కౌంటర్ అంటే చెప్పాను కదా, చిన్న అల్మిరాలా ఉంటుంది కదా, దాని మీద తన జేబులోంచి ఏం చేసింది? She took a wallet. Wallet అంటే పర్సు తీసింది, తీసి ఓపెన్ చేసింది. అన్ఫోల్డెడ్ అంటే ఓపెన్ చేయడం, అండ్ స్పిల్డ్ అందులోంచి చిల్లరంతాను తన చేతిలో పోసుకుంది. ఎంత చిల్లర ఉంది? Handful of change on to the counter. Counter మీద ఆ చిల్లరంతా పోగు పెట్టింది. With hope in her voice she asked, will this be enough? With hope అంటే నమ్మకం ఉంది. ఆ అమ్మాయికి ఆ నమ్మకం ఉన్నది, తను కూడబెట్టిన డబ్బులతోటి ఆ గిఫ్ట్ కొనొచ్చును అని. ఆ నమ్మకంతో ఆ అమ్మాయి అడిగింది ఏంటి? Will this be enough? ఇది సరిపోతుందా అండి అని అడిగింది చాలా కాన్ఫిడెంట్గా. There were only a few small coins, the girl continued proudly. అందులో పెద్ద పెద్ద కాయిన్స్ ఏం లేవు, చిన్న చిన్న వాల్యూ గల కాయిన్స్ ఉన్నాయి. అంటే 1 పైసా 2 పైసా కాయిన్లు. Do you know, I want to make a gift for my elder sister. మీకు తెలిసినా అండి మీకు, నేను మా పెద్ద అక్కకి, ఓల్డర్ సిస్టర్ అంటే పెద్దక్క, మా పెద్దక్కకి ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. Ever since our mother died, my sister has been taking care of us and has no time for herself. చూడండి, మా తల్లిగారు చనిపోయిన దగ్గర నుండి మా అక్క తన కోసం ఇంచుమించు ఏమీ టైం స్పెండ్ చేసుకోకుండా మా గురించే, మా కేర్ చూసుకోవడానికే తన సమయాన్నంతాను వినియోగిస్తుంది. Today is her birthday. అయ్యా, ఇవాళ మా అక్క తాలూకా జన్మదినం. And I'm sure she will be happy to receive these earrings. నాకు చాలా నమ్మకం ఉందండి, ఏంటి, తప్పకుండా మా అక్క నేను ఇస్తున్న ఈ ఇయర్ రింగ్స్ని చాలా ఆనందంగా తీసుకుంటుంది, నాకు ఆ నమ్మకం ఉన్నది. They will match the colour of her eyes perfectly. చూడండి, నేను కొన్నాను కదా ఈ ఇయర్ రింగ్స్ తాలూకా కలరు మా అక్క తాలూకా కళ్ళ తాలూకా కలర్ని పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి అన్నది. The man took the earrings, went into the store, brought a box, put the turquoise in it, wrapped it with ribbon and tied a bow. ఏం మాట్లాడలేదు ఆ షాప్ యజమాని. లోపలికి వెళ్ళాడు, ఆ ఇయర్ రింగ్స్ తీసుకెళ్ళాడు, ఓ బాక్స్ తీసుకొచ్చాడు, ఆ బాక్స్లో పెట్టాడు, దానికి ప్యాక్ చేశాడు, పైన అందంగా ఒక రిబ్బన్ని ఒక బో ఆకారంలో చుట్టాడు. Here you go, తల్లి ఇదిగో తీసుకో. Here you go అంటే వెళ్ళిందని కాదు, తీసుకో అని అర్థం. He said the girl, and be careful when you carry. చూడమ్మా, ఇది తీసుకుని వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకెళ్తావు, అర్థమైందా అని చెప్పాడు. The little girl ran out of the store and hurried home. ఆ అమ్మాయి ఆ ప్యాకెట్ని చేతితో పట్టుకుని తన ఇంటికి చాలా తొందరగా పరిగెట్టింది. As the work day was coming to a close, అంటే ప్రతి షాప్ తాలూకా పని వేళలు ఉంటాయి. సాయంత్రం 5 గంటలకు, 6 గంటలకు, 7 గంటలకు బంద్ చేసేస్తారు. ఆ టైం దగ్గర అవుతున్నప్పుడు ఏంటైంది, a young woman walked into the same store. ఒక స్త్రీ, యంగ్ ఉమెన్ అంటే చాలా తక్కువ వయసున్న స్త్రీ అనమాట. Walked into the same store, ఆ స్టోర్లోకి నడుచుకుంటూ వచ్చింది. She placed a familiar case on the counter and separately placed wrapping paper and an untied bow. అంటే ఏంటి ఆ కేస్ అంటే ఏంటి, ఆ బాక్స్, ఆ పెట్టి, ఏ పెట్టిలో అయితే ఆ ఇయర్ రింగ్స్ ప్యాక్ చేసి ఇచ్చాడో ఆ ఖాళీ బాక్సు, దాని పక్కనే ఆ కాగితంలో ఇయర్ రింగ్స్ ఉన్న కాగితం, ఇంకా ఇప్పేసిన బౌ, అన్ని సామాన్లు అక్కడ పెట్టింది. పెట్టి ఏంటంది, were these earrings purchased here? అయ్యా ఈ ఇయర్ రింగ్స్ ఇక్కడైనా కొన్నారు. How much did they cost? వాటి ఖరీదెంత అని అడిగింది. Ha, said the store owner, అవునమ్మా ఇక్కడే కొన్నారు. The cost of any item in my store is always a confidential agreement between me and the customer. చూడమ్మా, ఏ రేటుతో ఈ వస్తువు నేను అమ్మేను అన్నది నాకు కొన్న వ్యక్తి మధ్యన ఒక రహస్యమైన ఒడంబడిక, నేను చెప్పలేను అన్నాడు. The woman said, but my sister only had a few coins. ఆమె ఏంటంది అది, కానీ నా చెల్లి దగ్గర చాలా తక్కువ కాయిన్స్ ఉన్నాయి కదా, సరిపడ్డ డబ్బులు లేవు కదా. These are real turquoise earrings, right? ఇవి నిజమైన టార్క్వాయిస్ స్టోన్స్ ఉన్న ఇయర్ రింగ్స్ కదా. They must be very expensive. అవి చాలా ఖరీదవుతాయి. We can't afford it. మేము దీన్ని భరించలేమండి అన్నది. The man took the case, restored the packing With great tenderness and warmth, చాలా ఆప్యాయంగా, చాలా మృదువుగా అతను ఏం చేశాడు? ఆ బాక్స్ తీసుకుని ఆ బాక్స్లో ఆ ప్యాకింగ్ని మళ్ళా చాలా గౌరవంగా పెట్టాడు. And gave it to the woman and said, "She paid the highest price." చూడమ్మా, ఆమె చాలా ఎక్కువగా ఖరీదు ఇచ్చింది. More than any adult could pay. She gave everything she had. చూడండి, పెద్ద వ్యక్తులు ఇచ్చే రేటు కన్నా చాలా ఎక్కువ రేటు ఇచ్చింది. ఎందుకు? ఆమె తన సర్వస్వాన్ని ఇచ్చేసింది ఆ గిఫ్ట్ కొనడానికి. Silence filled the small shop. ఎవ్వరు మాట్లాడలేదు, సైలెన్స్ అయిపోయింది. And two tears rolled down the face of the girl. ఆమె కళ్ళలోంచి రెండు కన్నీరు బొట్లు కారాయి. ఇక్కడ ఇది ఏడుపుతో కూడుకున్న కన్నీరు కాదు, ఆనందంతో కూడుకున్న కన్నీరు. Clutching a small bundle in her trembling hand. ఎక్కువ బరువు లేదు ఆ వస్తువు, దాన్ని చేతితో పట్టుకున్నప్పుడు చేతులు వణికే. అంటే ఒక్కసారి తన చెల్లి తన్ని ఎంతగా ప్రేమిస్తుందో తెలుసుకోవడంతో ఆమెలో ఇటువంటి పరివర్తన వచ్చింది. So I think you enjoyed today's moral story. If it is so, subscribe to my channel ANR Academy on YouTube. Thank you for watching.